Praise lord. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభునామమున మీకు శుభాలు తెలియజేస్తుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో బైబిల్కు ఉన్నటువంటి విశిష్టతను గురించి తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాం. అయితే బైబిల్ చాలా ప్రాముఖ్యమైనటువంటి పుస్తకంగా మనకు కనబడుతుంది. అది ఏ విధమైనటువంటి ప్రాముఖ్యతను కలిగి ఉందనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. చూడండి, బైబిల్లో రాయబడినటువంటి ప్రతి లేఖనము కూడా, బైబిల్ రాయబడినటువంటి ప్రతి వాక్యము కూడా దైవావేశం వల్ల రాయబడింది కనుకనే అది చాలా ప్రాముఖ్యమైనటువంటిగా మనకు కనబడుతూ ఉంది. అందుకే మీరు రెండవ తిమోతి మూడవ అధ్యాయంలో మనం చదువుతున్నప్పుడు దైవావేశము వల్ల కలిగినటువంటి ప్రతి లేఖనము అనేటువంటి ఆ వచనము అక్కడ రాయబడింది. అంటే ఏ యొక్క వచనము బైబిల్లో రాయబడ్డాయి, బైబిల్లో రాయబడినటువంటి ప్రతి వచనము కూడా, బైబిల్లో రాయబడినటువంటి ప్రతిదీ కూడా దైవావేశం వల్ల, దేవుని ప్రేరణ వల్ల రాయబడిందే తప్ప మనిషిని యొక్క ఇచ్చ వల్ల బైబిల్ రాయబడలేదు. లేదంటే మనిషిని యొక్క తలంపుల్లో పుట్టుకొచ్చిన దానివల్ల పరిశుద్ధ గ్రంథం రాయబడలేదనే విషయాన్ని మనం గమనించాలి. దేవుని వాక్యము చాలా ప్రాముఖ్యమైనటువంటిదిగా, దేవుని వాక్యము చాలా ప్రశస్తమైనటువంటిదిగా మనకు కనబడతా ఉంది. చూడండి, బైబిల్ యొక్క ప్రాముఖ్యతను మనం గమనిస్తుంటున్నప్పుడు లేదా బైబిల్ యొక్క విశిష్టతను మనం చూస్తుంటున్నప్పుడు కొన్ని ప్రాముఖ్యమైన అంశాలు మనకు ఎప్పుడు కనబడుతూనే ఉంటాయి. చూడండి, ఒక పుస్తకం ఏ విధంగా ప్రాముఖ్యంగా చెందుతుంది లేదా ఒక పుస్తకాన్ని మనము ప్రాముఖ్యతను ఏ విధంగా మనం పోల్చగలుగుతాం అనే విషయాన్ని మనం గమనిస్తుంటున్నప్పుడు దేవుని వాక్యాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోగలం, బైబిల్ ఎందుకు ఇంత ప్రాముఖ్యమైనటువంటి పుస్తకంగా చరిత్రలో కనబడతా ఉంది, నేటికి కనబడతా ఉంది, ఎందుకు చరిత్ర పొడుగునా కూడా బైబిల్ చాలా ప్రాముఖ్యమైనటువంటి పుస్తకం కనబడుతుందనే విషయాన్ని మనం గమనిస్తుంటున్నప్పుడు కొన్ని మనం ధ్యానించే వారిగా మనం కనబడుతాం.
మీరు
చరిత్రలో కొన్ని పుస్తకాలు తీసుకుంటున్నప్పుడు వాటి యొక్క ప్రాముఖ్యతను చూస్తుంటున్నప్పుడు మీకు బైబిల్ యొక్క ప్రాముఖ్యత మీకు అర్థమవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ రోమియో జూలియట్ గురించి ఏమైనా తెలుసా అని సర్వసాధారణంగా మీకు అడిగితే దాదాపు ప్రపంచంలో రోమియో జూలియట్ గురించి తెలియని వారు ఎవరు ఉండరేమో.
మీకు
ఎందుకంటే వాళ్ళు చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక ఫిక్షనల్ క్యారెక్టర్స్గా ప్రపంచంలో అందరికీ ప్రసిద్ధి చెందినటువంటి ఫిక్షనల్ క్యారెక్టర్స్. రోమియో జూలియట్ ఆ యొక్క ప్రేమ గాథ ప్రపంచానికి తెలియనటువంటి ప్రేమ గాథ లేదు. కాబట్టి రోమియో జూలియట్ యొక్క పుస్తకం ఎవరు రాశారనే విషయాన్ని మీరు గమనిస్తే it was a tragedy written by the William Shakespeare. Shakespeare రాసినటువంటి ఈ యొక్క పుస్తకం చాలా ప్రాముఖ్యతను కాంచినటువంటి పుస్తకం. అయితే దాని యొక్క చరిత్రాత్మక లేదంటే ఆ విలియం షేక్స్పియర్ రాసినటువంటి ఈ రోమియో జూలియట్ యొక్క పుస్తకం యొక్క చరిత్రాత్మకతను దాదాపుగా ఎవరు పట్టించుకోరేమో, లేదా చరిత్రాత్మకతను మనం ఎక్కువ దాని గురించి పట్టించుకోం. లేదా ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంకొక పుస్తకాన్ని చూపించి హోమర్ రాసినటువంటి లేదా హోమర్ ఇలియడ్ ఆర్ ఆడిసీ రాసినటువంటి పుస్తకాన్ని మేము ముందుంచి ఇది చరిత్రక నిబద్ధత కలిగినటువంటి పుస్తకమేనా అని మిమ్మల్ని అడిగితే సర్వసాధారణంగా అందరు ఇచ్చే సమాధానం ఏంటంటే హోమర్ ఇలియడ్ ఆర్ ఒడిసీ ఇది చరిత్ర సంబంధించినటువంటి పుస్తకం అని చాలామంది బదులిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు రెండు పుస్తకాలు చూసినప్పుడు ఒకవేళ రోమియో జూలియట్ పుస్తకం కానీ లేదా హోమర్ రాసినటువంటి ఇలియడ్ ఓడియసీ ఓ పుస్తకాన్ని మనం చూసినప్పుడు కానీ రెండిట్లో ఏది చరిత్రక నిబద్ధత కలిగినటువంటి పుస్తకం? ఒకవేళ ఒక పుస్తకానికి చరిత్రత నిబద్ధత చూస్తున్నప్పుడు ఆ చరిత్రత నిబద్ధత చూస్తుంటున్నప్పుడు దానికి మొట్టమొదటిగా ప్రాథమికంగా మనం చూసేటివి ఏంటిదంటే అది ఎట్టి వార్తాపత్రులను కలిగి ఉంది అనే విషయాన్ని ఒక చరిత్రకు సంబంధించినటువంటి పుస్తకాన్ని మనం చూస్తూ ఉంటాం. అయితే బైబిల్ చాలా చరిత్ర నిబద్ధత కలిగినటువంటి పుస్తకంగా మనకు కనబడతా ఉంది. ఒక చరిత్ర నిబద్ధత కలిగినటువంటి పుస్తకానికి మనం చూస్తున్నప్పుడు అనేకమైనటువంటి మాన్యుస్క్రిప్ట్స్ ఎవిడెన్సెస్ అనేది కలిగి ఉన్నటువంటి పుస్తకాలుగా మనకు కనబడతా ఉంది. అయితే మనం బైబిల్ చాలా జాగ్రత్తగా గమనిస్తుంటున్నప్పుడు one of the greatest archaeological discoveries of the twentieth century, ఇరవయో శతాబ్దంలో ఆర్కియాలజికల్ డిస్కవరీలో చాలా ప్రాముఖ్యంగా ఎంచినటువంటి ఏదైనా స్థలం ఉందా అంటే అది డెడ్ సీ స్క్రోల్స్ అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఏంటి డెడ్ సీ స్క్రోల్స్? ఈ డెడ్ సీ స్క్రోల్స్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అనే విషయాన్ని మనం గమనిస్తుంటున్నప్పుడు అనేకమైనటువంటి వ్రాత ప్రతులు ఈ కుమ్రాన్ అనేటువంటి ప్రాంతంలో కుమ్రాన్ ప్రాంతం ఎక్కడుందనే విషయాన్ని మనం గమనిస్తుంటున్నప్పుడు డెడ్ సీకి చాలా సమీపంలో ఉన్నటువంటి ఈ యొక్క కుమ్రాన్ కేవ్స్లో అనేకమైనటువంటి వ్రాత ప్రతులు మాన్యుస్క్రిప్చువల్ ఎవిడెన్సెస్ లభించాయి అనే విషయాన్ని మనం గమనించాలి.
లభించాయి.
చూడండి, అనేకమైనటువంటి కనపడతా ఉన్నప్పుడు దాదాపు పన్నెండు గుహలు, ట్వెల్వ్ కేవ్స్ అనేటివి డిస్కవరీ చేయబడ్డాయి. అందులో తొమ్మిది వందల విభిన్నమైనటువంటి వ్రాతప్రతులు సేకరించడం జరిగింది. అంటే తొమ్మిది వందల మాన్యుస్క్రిప్ట్స్ అక్కడ మనకు సేకరించడం జరిగింది. చూడండి, లభించిన మాన్యుస్క్రిప్ట్స్ మనం గమనిస్తుంటున్నప్పుడు చాలా వరకు హెబ్రీ భాషలో రాయబడ్డాయి, కొన్ని అరామిక్లో రాయబడ్డాయి, మరికొన్ని గ్రీకు భాషలో రాయబడినట్టుగా మనకు కనబడతా ఉంది. ఈ యొక్క ప్రాంతానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, అసలు ఏ విధంగా లభించాయి అనే విషయాన్ని మనం చూస్తుంటున్నప్పుడు పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగినటువంటి ఒక సంఘటన బయటకు వచ్చింది.
వచ్చింది.
దాదాపు పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం ఒక బెడోయిన్ గొర్రెల కాపరి ఈ యొక్క కుమ్రాన్ ప్రాంతంలో తన యొక్క మందని మేపడానికి ఈ యొక్క ప్రాంతానికి వచ్చినట్టుగా మనకు కనబడతా ఉంది.
సంవత్సరంలో
అయితే అటువంటి సమయంలో మందులో తన యొక్క ఒక గొర్రె తప్పిపోవడం, ఆ గొర్రె తప్పిపోవడం జరిగినప్పుడు దాన్ని వెతుకుతున్నటువంటి ప్రక్రియలో ఈ బెడోయిన్ గొర్రెల కాపరి ఆ గుహల్లో రాళ్ళు విసురుతూ తాను అటు ఇటు వెతుకులాడుతున్నటువంటి సమయంలో ఈ గుహల్లో తాను పరిశీలిస్తూ ఉంటున్నాడు. అయితే రాళ్ళు విసురుతున్నటువంటి సమయంలో ఏదో కుండ పగిలినటువంటి శబ్దం రావడం జరిగింది.
ఆ
అయితే ఎందుకు ఇక్కడ కుండ పగిలినటువంటి శబ్దం జరిగింది, ఇక్కడ ఏదైనా ధన్నిధులు దాచబడ్డాయా అనే కుతూహలంతో అతడు ముందుకు వెళ్ళి ఆ గుహల్లోకి వెళ్ళి దాన్ని పరిశీలిస్తూ లోపలికి వెళ్ళడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఆ బెడోయిన్ గొర్రెల కాపరి ఆ గుహల్లోకి వెళ్ళాడో అక్కడ అనేకమైనటువంటి మట్టి కుండలు, జాడీలు అతనికి కనబడడం జరిగింది.
అనేక
ఆ మట్టి కుండల్లో ఏదో ఉందన్నటువంటి ఒక కుతూహలంతో అతను వెళ్తూ చూస్తుంటున్నప్పుడు అందులో అనేకమైనటువంటి చుట్టలు, వ్రాతప్రతులు ఆయనకు లభ్యమయ్యాయి. అయితే ఆ చుట్టల్ని, వ్రాతప్రతులు అతను అతను గమనిస్తుంటున్నప్పుడు ఆ చుట్టలు యెషయా గ్రంథానికి చెందినటువంటి ప్రాచీన వ్రాతప్రతులుగా అవి గుర్తించడం జరిగింది. చూడండి, స్థానికంగా దాన్ని తీసుకెళ్లి దాన్ని అమ్మడానికి ప్రయత్నించాడు. చిట్ట చివరికి దాన్ని ముప్పై డాలర్లకు ఒక వ్యాపారికి అమ్మడం జరిగింది. చూడండి, ఇటువంటి పరిస్థితులు జరుగుతున్నటువంటి సమయంలో ఎట్టకేలకు ఒక అమెరికాకు చెందినటువంటి ఒక పురావస్తు శాస్త్రవేత్త జాన్ ట్రెవర్ అనేటువంటి ఒక వ్యక్తి అవి యెషయా గ్రంథానికి చెందినటువంటి ప్రాచీన వ్రాతప్రతులుగా వాటిని గుర్తించాడు. అటు నుండి అనేకమైనటువంటి పరిశోధనలు, త్రవ్వకాలు ఈ యొక్క కుమ్రాన్ ప్రాంతంలో. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలోంచి పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో ఈ మధ్యకాలంలో డెడ్ సీ స్క్రోల్స్ కనబడినప్పటి నుండి కుమ్రాన్లో విస్తృతమైనటువంటి తవ్వకాలు జరిగాయి. దాదాపు తొమ్మిది వందల స్క్రోల్స్ కనుగొనబడ్డాయి అనే విషయాన్ని మనం గమనించాలి. అయితే ఈ స్క్రోల్స్ మనం గమనిస్తున్నప్పుడు చాలా వరకు అవి పార్చ్మెంట్స్ మీద రాయబడ్డాయి. అయితే మరికొన్ని పపైరస్ మీద రాయబడ్డాయి. ఈ పపైరస్ మీద ఎందుకు రా ఏ విధంగా రాయబడిందనే విషయాన్ని మనం గమనిస్తుంటున్నప్పుడు బైబిల్ పపైరస్ బెరడు మీద కాపీ చేయబడిందనే విషయాన్ని మనం గమనించాలి. ఈ పపైరస్ బెరడు ఎక్కడ లభించేది, దీనికి ఉన్నటువంటి విశిష్టత ఏంది అనే విషయాన్ని మనం గమనిస్తుంటున్నప్పుడు దాదాపు అప్పుడున్నటువంటి అతి ప్రాచీనమైనటువంటి వ్రాతపత్రాలు అన్నీ కూడా పపైరస్ మీదనే రాయబడేదనే విషయాన్ని మనం గమనించాలి. అయితే ఈ పపైరస్ అనేటువంటి ఈ యొక్క ప్లాంట్ ఏదైతే ఉందో ఇది ఈజిప్టు ప్రాంతంలో ఎక్కువగా లభ్యమయ్యేదనే విషయాన్ని మనం గమనించాలి. అయితే ఈ ఈజిప్టు ప్రాంతంలో ఈ నైలు యొక్క నైలు నది యొక్క ప్రవాహంలో లేక ఈ నైలు నది డెల్టా ప్రాంతంలో ఎక్కువగా లోతు లేనటువంటి సరస్సుల్లో, నదుల్లో ఈ యొక్క పపైరస్ ప్లాంట్ లభ్యమయ్యేదనే విషయం మనం గమనించాలి. అయితే ఇది ఏ విధముగా వ్రాతప్రతులుగా తయారు చేశారనే విషయాన్ని మనం చూస్తుంటున్నప్పుడు ఈ యొక్క పపైరస్ ప్లాంట్ యొక్క అవుటర్ లేయర్ని తీసేసి అందులో ఉన్నటువంటి ఆ యొక్క బెరడును ఆ తీసుకొని అందులో ఉన్నటువంటి ఆ ఇన్నర్ లేయర్ని దాన్ని ఒక స్లైసెస్గా చేసి వాటిని హారిజాంటల్గా, వెర్టికల్గా ఒక ఆకారంలో, ఒక కొలతలో వాటిని పెట్టి దాన్ని ఒక వ్రాతపతుల్లాగా తయారు చేసే దాన్ని ఒక రాతి కింద పేర్చడం ద్వారా అది కొన్ని రోజులకు పపైరస్ ఒక వ్రాతపతుల్లాగా అది లభ్యమైనదనే విషయాన్ని మనం గమనించాలి. అంత మాత్రమే కాదు, ఇంకా మనం జాగ్రత్తగా గమనిస్తుంటున్నప్పుడు జంతు యొక్క చర్మాలపై కూడా బైబిల్ కాపీ చేయబడిందనే విషయాన్ని మనం గమనించాలి. దీన్ని పార్చ్మెంట్ అని అంటారనే విషయాన్ని మనం గమనించాలి. అయితే పార్చ్మెంట్స్ ఏ విధంగా లభ్యమైన వీటిని మనం గమనిస్తుంటున్నప్పుడు ఇవి జంతు యొక్క చర్మాలపై లేదా గొర్రె, మేక, దుప్పి ఇతరత్ర జంతువులపై వాటికి ఉన్నటువంటి ఆ యొక్క చర్మాల వాటిని ఉపయోగించేవారనే విషయాన్ని మనం గమనించాలి.
అయితే ఈ యొక్క
ప్రాంతంలో లభ్యమైనటువంటి వ్రాతప్రతులు ఎవరు రాశారనే విషయాన్ని మనం గమనిస్తుంటున్నప్పుడు మనము జోసిఫస్ లాంటి చరిత్రకారుడు కానీ లేదా ప్లినీ the elder లాంటి చరిత్రకారుల యొక్క చరిత్ర వృత్తాంతాన్ని మనం గమనిస్తుంటున్నప్పుడు ఈ ప్రాంతంలోని నివాసులు ఇస్సెన్స్ అని పిలువబడేవారని తీర్మానించారు. అయితే వీరు నిష్టమైనటువంటి యూదులని తెలియజేస్తున్నారు. అంటే వీళ్ళు యూదులకు సంబంధించినటువంటి ఒక తెగ అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ప్రాథమికంగా ఇటువంటి జరిగినటువంటి త్రవ్వకాల్లో ఇంక్వెల్స్ కూడా లభించాయి అనే విషయాన్ని మనం గమనించాలి. అయితే ఇది లోకస్ థర్టీ, దానిపైన ఉన్నటువంటి గది, దాన్ని ఇక స్క్రిప్టోరియం అని తెలియజేశారు. అయితే ఈ యొక్క స్క్రిప్టోరియంకి ఈ యొక్క ఇంక్వెల్కి సంబంధం ఏముందనే విషయాన్ని మనం గమనిస్తుంటున్నప్పుడు ఈ స్క్రిప్టోరియంలోనే ఈ యొక్క వ్రాతప్రతులు రాయబడ్డాయి అనే విషయాన్ని మనం గమనించాలి. అయితే ఈ యొక్క కుండలు, ఈ యొక్క ఇటువంటి ఎందుకు మట్టి జాడలు కనబడతా ఉన్నాయంటే ఈ యొక్క స్క్రోల్స్ని వాళ్ళు అందులో భద్రపరిచే. పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో ఏఎస్ఆర్ నుండి రొలాండ్ డివాక్స్ అనేటువంటి బృందం ఈ యొక్క కుమ్రాన్ ప్రాంతంలో త్రవ్వకాలు జరపడానికి వచ్చిందనే విషయాన్ని మనం గమనించాలి. దాదాపు పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో జోర్డాన్ గవర్నమెంట్ దాని యొక్క త్రవ్వకాలకు కానీ ఇటువంటి అనేకమైనటువంటి విషయాలకు వారికి పర్మిషన్ ఇప్పించడం జరిగింది. అయితే మళ్ళీ వాళ్ళు తిరిగి ఆ యొక్క మొదటి గుహల్లోకి వెళ్ళడం, అందులో ఉన్నటువంటి అనేకమైనటువంటి వ్రాతపతులు వాళ్ళు పరిశీలించినప్పుడు అక్కడ అనేకమైనటువంటి వ్రాతపతులు మళ్ళా లభ్యమైనట్టుగా మనకు కనిపిస్తుంది. దాదాపు త్రీ హండ్రెడ్ ఫ్రాగ్మెంట్స్ వారికి దొరికినట్టుగా మనకు కనబడతా ఉంది. చూడండి, వాళ్ళు అదే విధంగా వెళ్తూ ఉన్నాడు. పంతొమ్మిది వందల యాభై ఒక్క సంవత్సరంలో మూడవ గుహను వాళ్ళు కనుగొన్నట్టుగా మనకు కనబడుతుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల డిసెంబర్కి వచ్చేసరికి దాదాపు నాలుగు, ఐదు, ఆరు అనేకమైనటువంటి గుహలు వాళ్ళకి లభ్యమైనట్టుగా మనకు కనబడతా ఉంది. అదేవిధంగా రెండు వందల పదిహే అదేవిధంగా మనం చూస్తూ ఉంటున్నప్పుడు రెండు వేల పదిహేడో సంవత్సరంలో హీబ్రూ యూనివర్సిటీ ఆర్కియాలజిస్ట్ పురావస్తు శాస్త్రవేత్తలు దాదాపు పన్నెండో గుహను కూడా వాళ్ళు కనుగొన్నట్టుగా మనకు కనబడతా ఉంది. చూడండి, అదేవిధంగా మనం చూస్తున్నప్పుడు మార్చి నెల రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఇజ్రాయెల్ ఆర్కియాలజిస్టు వాళ్ళు ఈ విధంగా నివేదిక తెలియజేసినటువంటి ప్రకారంగా చూస్తున్నప్పుడు దాదాపు జకరియాకు సంబంధించినటువంటి పుస్తకం, నహూముకు సంబంధించినటువంటి పుస్తకం లభ్యమైనట్టుగా వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఈ విధముగా అనేకమైనటువంటి పుస్తకాలు లభ్యమయ్యే విషయం మనం గమనించాలి. దాదాపు పాత నిబంధనలకు సంబంధించినటువంటి అన్ని పుస్తకాలు లభ్యమయ్యాయి. అయితే ఒక ఎస్తేరు గ్రంథాన్ని మినహాయించి అన్ని పుస్తకాలు లభ్యమైన విషయాన్ని మనం గమనించాలి. అంతేకాకుండా వారికి సంబంధించినటువంటి కమ్యూనిటీ రూల్స్కు సంబంధించినటువంటి కొన్ని వ్రాతపత్రులు లభ్యమవ్వడం, కొన్ని డ్యూట్రో కెనానికల్ బుక్స్ కూడా లభ్యమయ్యే విషయాన్ని కూడా ఆ యొక్క శాస్త్రవేత్తలు, ఆర్కియాలజిస్ట్ నివేదికను తెలియజేశారనే విషయాన్ని మనం గమనించాలి.